అడుగుతున్నా, ఇలా దవాఖానకు నల్గొండకు పోండి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది. ఆనాడు కేసీఆర్ ఉన్నాక బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లి బిడ్డలను ఆటో కిరాయి లేకుండా తెచ్చి ఇంటికాడ దించింది కేసీఆర్ కాదా? మరి కాంగ్రెస్ రాగానే కేసీఆర్ కిట్ మాయమైపోయింది. నీ బావి కాడ 24 గంటల కరెంట్ వస్తుందా ఇప్పుడు? 16 గంటలు. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, అన్న తమ్ముళ్లకు, అక్క చెల్లెళ్లకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మీకు దండం పెడతారా భయ్? ఈరోజు అరే ఏమైంది, పశువు వచ్చింది, మెల్లగా పోనీ భయ్, మెల్లగా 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 దాని దారి రాజగోపాల్ రెడ్డి తోలిండేమో. జరగాలంటే క్యామ మల్లేశం అన్న కారు గుర్తు మీద ఓటేయాల్సిన అవసరం. ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డికి కాంగ్రెస్ వాళ్ళు టికెట్ ఇచ్చింది. ఏమున్నాయి కిరణ్ కుమార్ రెడ్డి గొప్పతనం ఏంది? రాహుల్ గాంధీ సంతకం ఫోర్జరీ చేసి పార్టీలకి సస్పెండ్ చేసినందుకు ఈయనకు టికెట్ ఇచ్చినావా? ఏ ఏ గుణగణాలు ఉన్నాయని చామల కిరణ్ కుమార్ రెడ్డి టికెట్ ఇచ్చినావు? ఆయన నిన్నగాక మొన్న 15 రోజుల కింద భూ కబ్జా కేసులో ఆయన మీద కేసు రిజిస్టర్ అయింది. ఈరోజు మీ అందరి ఉత్సాహం ఊపు చూస్తా ఉంటే నాకు మాత్రం సంపూర్ణమైన నమ్మకం కలిగింది. భువనగిరి మీద ఎగిరే జెండా గులాబీ జెండా అనేటువంటి అర్థమైపోయింది. ఇవాళ కొందరు డబ్బులు ఉంచుకోరా భయ్ వాళ్ళ దగ్గర. ఇవాళ కొందరు పార్టీ నుంచి ఇసుక దొంగలు, కంకర దొంగలు, భూములు కాపాడుకోవడానికో కొంతమంది నాయకులు పార్టీ నుంచి వీడొచ్చు. కానీ అసలు సిసలైన ఉద్యమకారులు, కార్యకర్తలందరూ కూడా ఇవాళ కేసీఆర్ తో బీఆర్ఎస్ పార్టీతో ఉన్నారు. దయచేసి నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత అహంకారంతో నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు భూమి మీద లేరు, గాలిలో ఉన్నారు. వాళ్ళ మాటలు ఎట్లున్నాయి? రైతు బంధు రాలేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటాడు చెప్పుతో కొట్టండి అంటుండ్రు. ఇంకా కొంతమంది మంత్రులు అహంకారంతో విర్రవీగుతున్నారు. వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి. ఆ గాల్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళను భూమి మీదకి తేవాలంటే క్యామ మల్లేశన్నను పార్లమెంట్కి పంపించాలి.
అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్. మళ్ళా నల్గొండలో భూపాల్ రెడ్డి గారు ఓడగొడితే వీడికి అరువచ్చి గెలిచిన కోమటిరెడ్డి పెద్ద బ్రదర్. సోదరులారా, ముగ్గురు మూడు సార్లు ఎంపీలుగా గెలిచి ఈ నియోజకవర్గానికి ఒక్క రూపాయి అభివృద్ధి అన్న చేసిరా? ఒక్కసారి ఆలోచన. ఇవాళ బూర నర్సయ్య గౌడ్ గారు కోట్లేసిండు, గెలిచిండు, ఒకసారి ఓడిపోయిండు. ఇప్పుడు అక్షంతలు పట్టుకొని పులిహోర అన్నం వండుకొని తిరుగుతా ఉండు. ఇక కోమటిరెడ్డి బ్రదర్స్, మేము ఐదుగురం అన్నదమ్ములం, ఇంకొక తమ్ముడిని అరువు తెచ్చుకుర్రు. ఆ అరువు తెచ్చుకున్న తమ్ముడిని పట్టుకొని నాకు మంత్రి పదవి వస్తుంది, నన్ను గెలిపి అని అంటారు. మళ్ళా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేను టైగర్ అని చెప్తాడు. రాజగోపాల్ రెడ్డి గారు, నేను ఈ వేదిక మీద ఉండి సవాల్ చేస్తా ఉన్నా, టైగర్ అయినా ఆకలైనా బొక్కలే కొరుకుతుంది కానీ ఆ బిర్సముండ మంత్రి పదవి కొరకు కోమటిరెడ్డి బ్రదర్స్ ఐదో పదో ఇచ్చి ఒడ్లు నానవస్తే తేనె తాలుగాళ్ళను పెట్టుకొని రాజకీయాలు చేస్తారు అని మనం.
నేను అడుగుతున్న, కేసీఆర్ ఉండగా మోటార్లు కాలినాయా? మరి కాంగ్రెస్ రాగానే మోటార్లు ఎందుకు కాలుతున్నాయి? ఆలోచన చేయండి. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, కేసీఆర్ కిట్టు మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, రైతు బంధు మాయమైంది. కాంగ్రెస్ వచ్చింది, మంచి నీళ్లు కూడా మునుపటి లెక్క వస్తలేవు. ఇవాళ ఆలోచన చేయండి. అంటే ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. ప్రజల్ని మోసం చేసింది. మళ్ళీ మోసం చేయడానికి ఈ రోజు కొత్త డ్రామా మొదలు పెట్టిండ్రు. దేవుళ్ళ మీద ఒట్టు, యాదగిరి ఇటు దేవుని మీద ఒట్టు అంటుండు. మోసపోదామా? ఒట్టెందుకు మరి? నువ్వు రాజీనామాకు తయారు కావాలి కదా. నిజంగా చేసేటోను అయితే, 5 గ్యారంటీలు ఇచ్చేటోను అయితే రాజీనామాకు ఎందుకు తయారవుతారు? అంటే అందులోనే మోసం ఉన్నది. దయచేసి బీఆర్ఎస్ కార్యకర్తలారా, మా చండూరు అన్నదమ్ములారా, నేను మీతో కోరేది ఒక్కటే, ఒక్క 9 రోజులు కష్టపడండి. ఒక్క 9 రోజులు ప్రజలు తయారున్నారు బీఆర్ఎస్ కోటేయడానికి. మీరు వెళ్ళి కాంగ్రెస్ మోసాలను అర్థమయ్యేటట్టు ఇంటింటికి పోండి, గడప గడప దొక్కండి, అర్థమయ్యేటట్టు చెప్పండి. ప్రజలు మనకు ఓట్లేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళ అహంకారాన్ని, కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలని ఇలా ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. అందువల్ల ఈ 9 రోజులు మీరు కష్టపడండి. నేను, జగదీష్ అన్న, క్యామ మల్లేష్ అన్న, మేమందరం కూడా వచ్చే 5 ఏళ్లు మీ పక్షాన మేము పోరాడతాం.
అయితే ఈరోజు వీడు 4000 ఇస్తాడని ఆశపడితే 4000 ఏమో కానీ ఒక్క నెల పింఛన్ ఎగరగొట్టిండు రేవంత్ రెడ్డి. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? దయచేసి ఆలోచన చేయండి. అయితే వాస్తవాలు ఇట్లున్నాయి. నేను మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, 2 లక్షల రుణమాఫీ కాలేదని జనం అడిగితే భద్రాచలం పోతాడు, రాముల వారి మీద ఒట్టంటాడు, మెదక్ వస్తాడు, చర్చి మీద ఒట్టంటాడు, సిద్దిపేట పోతాడు, కొమురవెల్లి మల్లన్న మీద ఒట్టంటాడు. నేను ఈ ఒట్లంటే ఎందుకా? ఈ ఒట్లన్నీ ఎందుకు? నువ్వు నిజంగా 15 ఆగస్టు లోపు 6 గ్యారంటీలు అమలు చేస్తే, 2 లక్షల రుణమాఫీ చేస్తే నేను నా ఎమ్మెల్యే పదవిని వదులుకుంటా. చెయ్యకపోతే నువ్వు ముఖ్యమంత్రిగా రాజీనామా చేస్తావా అని అడిగిన. చేసే ముఖమైతే సవాల్ స్వీకరించాలనా వద్దా? చేసే ముఖమైతే సవాల్ తీసుకోవాలనా వద్దా? దేవుని మీద ఒట్టు కట్టాడు కానీ రాజీనామా చేయడానికి సిద్ధపడ్డట. అంటే ఇవాళ ఆలోచన చేయండి, మళ్ళీ మోసం చేయాలని చూస్తున్నారు. మోసపోతే ఈ కొడుకులు 4 ఏళ్ల దాకా దొరకరు. ఇక్కడ మీ రాజగోపాల్ రెడ్డి ఏమో మంత్రి పదవి కోసం ఆశపడుతుండు, నేనేమో నాకు ఉన్న ఎమ్మెల్యే పదవి వదులుతా, నా అవ్వ తాతలకు 4000 పింఛని, నా అక్క చెల్లెలకు 2500 ఇయ్యి, మా రైతులకు 15,000 ఇయ్యి, మా వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇయ్యి, 2 లక్షల రుణమాఫీ చెయ్యి, నా ఎమ్మెల్యే పదవి వదులుకుంటా, మళ్ళా పోటీ చెయ్యి అని నేనంటున్నా.